ఆసక్తికరంగా మారిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ స్పెషల్ మేనిఫెస్టో. అన్ని స్థానాల్లో గెలుస్తామంటూ పెద్దలకు ముఖ్యమంత్రి రేవంత్ హామీ. బీజేపీ కేసీఆర్ చేసిన తప్పులపై విజయ డంకా మోగిస్తూ ప్రచారం. పార్లమెంట్ ఎన్నికల వేళ కాంగ్రెస్ హైకమాండ్ తెలంగాణకు స్పెషల్ మేనిఫెస్టో రూపొందించింది. జాతీయ మేనిఫెస్టో పంచన్యాయతో పాటు తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీతో రూపొందించిన తెలంగాణ మేనిఫెస్టోని నేడు గాంధీ భవన్లో విడుదల చేశారు. యువత, మహిళలే లక్ష్యంగా చేసుకుని రూపొందించిన జాతీయ మేనిఫెస్టోలో సామాజిక సంక్షేమ పథకాలతో పాటు 25 గ్యారంటీలను హస్తం పార్టీ చేర్చింది. తెలంగాణ ప్రత్యేక మేనిఫెస్టోలో స్థానిక అంశాలను ప్రాధాన్యమిచ్చారు. విభజన హామీలు, రైల్వే ప్రాజెక్టులు, కేంద్ర విశ్వవిద్యాలయాలను ఇందులో చేర్చారు. తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీలు కూడా ఇవే. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, హైదరాబాద్లో Indian Institute of Management, Hyderabad Vijayawada జాతీయ రహదారి పక్క నుంచి ర్యాపిడ్ రైల్వే వ్యవస్థ, మైనింగ్ విశ్వవిద్యాలయం ఏర్పాటు, హైదరాబాద్ మహానగరానికి బీజేపీ ప్రభుత్వం రద్దు చేసిన Information Technology and Investment Region project పునఃప్రారంభం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా, నూతన ఎయిర్పోర్టుల ఏర్పాటు, నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయం హైదరాబాద్లో ఏర్పాటు, రామగుండం మణుగూరు నూతన రైల్వే లైన్ ఏర్పాటు, కేంద్రీయ విద్యాలయాల సంఖ్య పెంపు, నవోదయ విద్యాలయాల సంఖ్య పెంపు, ఈ విధంగా మేనిఫెస్టోలోని అంశాలు పొందుపరచడం జరిగింది. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గతానికి భిన్నంగా జాతీయ మేనిఫెస్టో, ప్రాంతీయ మేనిఫెస్టో విడుదల చేసింది. అధికారంలో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా రాష్ట్రానికి మేనిఫెస్టో రూపొందించింది. జాతీయ స్థాయిలో ప్రకటించిన 5 న్యాయాలతో పాటు 23 అంశాలతో తెలంగాణను ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేసింది.